హాయ్ అండి, నమస్తే. Welcome to Viha Smart Kitchen. ఈరోజు వీడియోలో మనము పచ్చి కొబ్బరితో నోరూరించే కొబ్బరి కారపొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. మన ఇంట్లో కొబ్బరికాయలు అప్పుడప్పుడు మిగిలిపోతూ ఉంటాయి కదండి, వాటిని ఏం చేయాలో ఒక్కోసారి ఏమీ అర్థం కాదు. అలాంటప్పుడు ఇలా కొబ్బరి పొడి చేసి పెట్టుకుంటే వారం రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. దీనికోసం మనము ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల ఎర్ర కందిపప్పు వేసుకోవాలి. ఎర్ర కందిపప్పు ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వీటిని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఇందులో మనము 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. దీనిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వీటిని అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత 8 నుంచి 10 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని. తర్వాత వీటిని అన్నిటిని మనము ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని పౌడర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తని పౌడర్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక 8 నుంచి 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. తర్వాత దీనిని మనం గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడడానికి ముద్దలాగా అనిపించినా మనము తర్వాత తాలింపు వేసుకుని ఫ్రై చేస్తాం కదండి, అప్పుడు పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలండి. వీటిని దోరగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత 2 ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. వీటిని కూడా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులో మనము పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందామండి. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి కారపొడి ఉంది కదండి, దాన్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకున్న కొబ్బరి పొడిని మనము ప్రయాణాలలో కూడా యూజ్ అవుతుందండి. మనం ఎప్పుడైనా జర్నీ చేయాల్సి వచ్చినప్పుడు ఇలా దీనిని మనం తీసుకెళ్ళవచ్చు. ఇడ్లీలో కానీ, రైస్లో కానీ, చపాతీలో కానీ, దోశలో కానీ, దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న కారపొడిని వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలండి, చాలా రుచిగా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.